శ్రీకాకుళం జిల్లా వజ్రప కొత్తూరు మండలం పెద్దబొడ్డపాడు గ్రామంలో పలాస ఎమ్మెల్యే గౌతమ్ శిరీషతో కలిసి రైతులు సంబరాలు చేసుకున్నారు గొట్ట బ్యారేజ్ నుంచి వంశధార నీరు ఆ ప్రాంత ఆయకట్టు భూములకు చేరింది దీంతో ఎమ్మెల్యే శిరీష జలహారతి గంగమ్మకు ముక్కారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం రైతులకు సాగునీరు అందిస్తామని చెప్పారు రైతులకు సాగునీరు అందించిన జిల్లా అధికారులకు కూటమి నాయకులకు ధన్యవాదాలు తెలిపారు ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ సకాలంలో రైతులకు సాగునీరు విడుదల చేసిన ఎమ్మెల్యే గౌతు శిరీషకు ధన్యవాదాలు తెలిపారు చెన్నై ఇంత మెరిసిన సింధూరమై విరిసిన మందారమై మెరిసిన సింధు నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంకి అయి నడిచెను మన ధైర్యమై సిలు శివంకి అయి ఆంధ్ర బలపతి చంద్రౌత శివాజన్న మాట మన గడ్డ మీద పసుపు జండని నాట బిర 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 బిరబిర బిరబిరమంటూ ఉండలై ఊ వెతున ఎగసెను ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో పసుపు కదిలిన లోకేషన్న తోడుతూ ప్రజా సేవ కై కదిలిన లోకేషన్న తోడుతూ బడుపు జనుల బాసటగా పేద ప్రజల పెన్నిదిగా పలకరించే గుణముంది పనిచేసే సత్తా ఉంది దమడమ డమా రమ డమ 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 వాటర్ కూడా ఎందుకు వేస్ట్ చేయడం అనేసి కెనాల్లో కలిపేశాం నాకు బ్రాహ్మణ కంప్లీట్ అయిపోయింది లక్ష్మీపురం కంప్లీట్ అయిపోయింది ఇటు నాకు ఇక్కడ రాజగోపాల్పురం ఇలాగా మనందోపాల్ సార్ జగన్ సార్ ఆల్రెడీ అనుకున్నాడు అది దాటి ఇప్పుడు ఆ పాడు అయిపోయిందండి ఇప్పుడు ఎవరికి చిన్నపాడు మొత్తం నీరు అందిస్తామని ఎన్నికల హామీలో ఇచ్చిన హామీ భాగంగా కూటమి ప్రభుత్వం తరఫున రెండు వేల ఇరవై నాలుగు జూన్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం తరఫున రెండు వేల ఇరవై నాలుగుకి నీళ్ళు ఇవ్వడం జరిగింది అయితే ఈ సంవత్సరం కూడా ఒక నెల లేటు ఒక నెల లేటుగా పలాస నియోజకవర్గానికి వంశధార నీరుని అందరి సహకారంతో తీసుకురావడం చాలా సంతోషిస్తున్నాం ఎందుకంటే ఏ ఒక్క సంవత్సరం కూడా మిస్ అవ్వనివ్వము ఆ నమ్మకం మాకు కూటం ప్రభుత్వం మీద ఉంది గత ఐదు సంవత్సరాలు కనీసం మేజర్ మైనర్ ఇరిగేషన్కి రూపాయి కూడా ఖర్చు పెట్టలేని అప్పటి ప్రభుత్వం ఈరోజు ఒక నెల ఆలస్యమైనందుకు గత వారం పది రోజులుగా ఎలా ట్రోల్ చేస్తున్నారో మేము సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం మీ వల్ల చేత కానిది చేత కాలేనిది ఈరోజు మేము చేస్తుంటే చూసుకొని భరించలేక అసూత చేస్తున్న విమర్శలు అవి ఈరోజు ముఖ్యంగా కొంతమంది అత్యుత్సాహం వల్ల మీరు రావడం లేట్ అయింది కానీ నీరు రావట్లేదు వారం రోజుల లోపల పలాసాకి వంశధార నీరు రాకపోతే దయచేసి మా రైతులతో కలిసి మళ్ళీ మీ దగ్గరికి రావాల్సి వస్తుందని కలెక్టర్ గారికి చెప్పడం మీద అటు కలెక్టర్ జిల్లా కలెక్టర్ గారు అలాగే వంశధార అధికారులు ఈ వారం రోజుల్లో రాత్రి పగళ్ళు ఎక్కడా నీరుని పక్కకు వెళ్ళకుండా కట్టడి చేసి ఈ రోజు పలాసా నియోజకవర్గానికి నీరు అందించడం వల్ల జిల్లా కలెక్టర్ గారికి వంశధార అధికారులకి మరి అర్థం చేసుకుని లిఫ్ట్ ఇరిగేషన్స్ ని క్లోజ్ చేసి ముందు పలాసాకి నీళ్లు వెళ్లాలి అని సహకరించిన టెక్కలి మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఈ సమస్యని చెప్పగానే కలెక్టర్ గారితో మాట్లాడి సానుకూలంగా స్పందించిన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సోదరులు కొండపల్లి శ్రీనివాస్ గారికి వీరందరికంటే మిన్నగా కూడా ఇరిగేషన్ మంత్రిగా ఎంత బిజీగా ఉంటారో తెలియదు కానీ ఆయన అర్ధరాత్రి పదకొండు గంటలకి ఫోన్ చేసి ఇలా సమస్య ఉంది సార్ అనగానే అక్కడ నుంచి ఇరిగేషన్ అధికారులందరినీ పరుగులు పెట్టించి వారం రోజుల లోపల పలాసాకి వంశధార నీరు వెళ్లాలని చెప్పి అది ఈరోజు అమలు చేసి చూపించిన ఇరిగేషన్ మంత్రివర్యుడు నిమ్మల రామానాయుడు గారికి మా పలాస ప్రజలందరి తరఫున ముఖ్యంగా రైతు సోదరుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటానండి ఒక నెల ఆలస్యమైనందుకు క్షమించండి ఎందుకంటే వాతావరణం కూడా సహకరించదు కానీ ఈ రోజే కాదు శిరీష ఎమ్మెల్యేగా ఉన్నంత కాలం ఇక్కడ ఉన్న పెద్దలు రైతు సోదరుల సహకారంతో అధికారుల సహకారంతో ప్రతి సంవత్సరం మాట ఇచ్చినట్టే ప్రతి చే నీరు అందించే బాధ్యత నేను పూర్తిగా స్వీకరిస్తాను ప్రతి సంవత్సరం రైతు సోదరుల ఇబ్బందిని అర్థం చేసుకొని సానుకూలంగా స్పందించి విసుగు చెందకుండా పట్టుబట్టి ఈరోజు నేను అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను